హాయ్ అండి, welcome to Uma Kaburlu. ఈరోజైతే వైజాగ్ దగ్గరున్న అనకాపల్లి మండలం సిరసపల్లి గ్రామంలో ఉన్న చింతామణి గణపతి అనే ఈ దేవాలయంకి అయితే వచ్చామండి. లోపలంతా ఒక అద్భుతమైన గ్రీనరీతో ఉన్న ప్రపంచం అయితే ఉందండి. అదంతా చూపిస్తాను చూడండి. అక్కడ కార్లు వెళ్తున్నాయి కదా, హైవే అండి అది. హైవే దగ్గర దిగి ఈజీగా నడుచుకుంటూ వచ్చేయవచ్చు అనమాట. చాలా హైవేకి పక్కనే ఉందండి ఇది. పార్కింగ్ ఏరియా కూడా చాలా పెద్దది ఉందండి. రోడ్డుకి అటు ఇటు కూడా పెద్ద పార్కింగ్ ఏరియా ఉంది. మేమైతే అగనంపూడి నుంచి వచ్చాము, అందుకని మీ షేర్ ఆటోలో అయితే వచ్చేసామండి. షేర్ ఆటోలో వచ్చేసి హైవే మీద దిగి రోడ్డు క్రాస్ చేసి వచ్చేసాము. పర్ హెడ్ ట్వంటీ రూపీస్ తీసుకున్నాడు. ఈ ఆలయ సమయాలు అయితే ఉదయం ఏడు నుండి పన్నెండున్నర వరకు, సాయంత్రం నాలుగున్నర నుంచి ఏడు వరకు ఉంటాయండి. మనకి దర్శనానికి అలో చేస్తారన్నమాట ఆ సమయాల్లో. ఇదిగోండి, ఆర్చిలో నుంచి లోపలికి వచ్చాక చూసారా, అటు ఇటు ఇలా పిల్లర్స్ లాగా ఇలాగా పాదులతో పాకించారన్నమాట. పైన ఇలాగ పందిరిలాగా వేసి దానికి కూడా ఈ తీగలన్నీ ఎక్కించారండి. దాని నుంచి చల్లగా ఉంది, చక్కగా నీడగా చల్లగా ఉందండి. చూడడానికి కూడా అద్భుతంగా ఉందన్నమాట ఇది. చూసారా, మనకి కనుచూపు మేరలో ఎక్కడ చూసినా గ్రీనరీ కనిపిస్తుందండి చక్కగాను. ఇక్కడ ఏంటంటే మనకి ఎప్పుడైనా అందరూ కలిపి పిక్నిక్ లాగా అలా కూడా రావచ్చు. మనకి ఇక్కడ టాయిలెట్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయండి. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉందాము అనుకుంటే అలాగా మనకి టాయిలెట్స్ కూడా ఉన్నాయన్నమాట. అవి కూడా చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారండి. మెయింటెనెన్స్ చాలా బాగుంది. నెక్స్ట్ ఏమో ఇక్కడైతే గోశాల ఉందండి. ఈ ఆలయం ఏంటంటే మనకి గణపతి సచ్చిదానంద స్వామి వారి చేత ఈ చింతామణి గణపతిని ప్రతిష్ఠించారండి. ఆ విశేషాలని లోపలికి వెళ్ళాక చూద్దాము. ముందు ఇలాగా ఎంట్రన్స్లో ఎలా ఉంది అనేది చూపిస్తున్నాను అనమాట. చూసారా, ఇలాగా మొత్తం అంతా పందిరిలాగా అల్లిసాయన్నమాట. మనకేంటంటే ఓన్లీ కాశీలోని ఉజ్జయినిలో మాత్రమే ఇలాగా చింతామణి గణపతి ఆలయాలు అయితే ఉంటాయండి. మన ఆంధ్రప్రదేశ్లో ఇదొక్కటే ఉందంట చింతామణి గణపతి అన్నది. అది ఇక్కడ విశిష్టత. ఇంకా ఇక్కడ ఏంటంటే మనకి గణపతి పగడం వర్ణంలో ఉంటారండి. నార్మల్గా గణపతి విగ్రహాలు ఏవి మనకి ఆ కలర్లో ఉండదు కదా, ఇక్కడ మాత్రం మనకి పగడపు కలర్లో ఆరెంజ్ కలర్లా ఉంటారన్నమాట గణపతి. అది ఇక్కడ విశిష్టత అది మాట. ఇంకా తలపాగా ధరించిన గణపతి మాట ఉంటారు. స్వామివారికి తలపాగా కూడా ధరిస్తారండి. ఇగో ఇది చూసారా, ఇక్కడ లోపల కూడా కొంచెం పార్కింగ్ ఉంది. ఇగోండి ఇక్కడ ఇటు సైడ్ అంతా గోశాల మెయింటైన్ చేస్తున్నారు. చక్కగా గోశాల ఉన్నా అక్కడ వాసన కానీ పేడ వాసన కానీ అలా కూడా లేదండి. అది దాన్ని కూడా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఇగోండి ఇలా లోపలికి వచ్చాక మనకి ఇక్కడ గణపతి వనం ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది అన్నమాట. ఇదేంటంటే ఈ గణపతి వనంకి అటు ఇటు ఇరువైపులా గణపతి విగ్రహాలు ఉన్నాయండి. మొత్తం ముప్పై రెండు గణపతులు ఉన్నారన్నమాట. ఇగోండి ఇక్కడ బాల గణపతి ఉన్నారు, అతని శ్లోకం అలాగా ఒక్కొక్క గణపతి పేరు దాని కింద శ్లోకం అలాగా అన్నీ కింద ముద్రించి ఉన్నాయండి. చాలా బాగున్నాయండి విగ్రహాలు చూడడానికైతే. ఇన్ని రకాల గణపతులు ఉన్నారని నాకు ఇంతవరకు తెలియదు మాట. చక్కగా వాటి పేర్లతో పాటు వివరణగా అక్కడ ఇచ్చారండి.
అండి.
అగనంపూడి నుంచి.
అగనంపూడి నుంచి వచ్చారు.
అగనంపూడిలో నలభై సంవత్సరాలు బట్టి ఉన్నాం. ఈ గుడి ఇక్కడ ఉందనే విషయం నాకు ఈ రోజు వరకు పూర్తిగా తెలియదు. ఎవరో అనుకోవడమే తప్ప నేను ఇప్పుడు కొత్తగా మా అల్లుడి గారు చెప్తే ఈరోజు రావడం జరిగింది.
యూట్యూబ్లో చూసి.
గుడి చూస్తే నాకు చాలా ఆనందం కలిగింది. నేను ఎప్పుడు ఇంత ఇలా ఎంత అట్మాస్ఫియర్ ఇక్కడ మన అగనంపూడి దగ్గరలో ఉందనే విషయం నాకు తెలియదు. అది భగవంతుడు ఈ రోజు నాకు కల్పించాడు సిద్ధి వినాయకుడు. జై శ్రీ సిద్ధి వినాయక.
ఇదిగోండి హరిబాబు గారు అని వీళ్ళు కూడా అగనంపూడి నుంచే వచ్చారంటండి. అదేనండి, మన చుట్టుపక్కల ఉన్న గుళ్ళ గురించే మనకు తెలియట్లేదు. ఇలా యూట్యూబ్లోనే అది చూసి తెలుసుకొని వస్తున్నారంట. వీళ్ళు కూడా అలానే చెప్పారన్నమాట. మేము కూడా అలానేనండి, ఇలాగా ఈ గుడి విశిష్టత అది విని చూద్దామని మా అత్తయ్య గారిని మా ఫ్రెండ్స్తోని అందరితో కలిపి ఒక చిన్న పిక్నిక్ లాగా ప్లాన్ చేసుకొని అయితే మేము వచ్చామండి. ఇదిగోండి ఇంటి దగ్గర నుంచి వంటలు అయ్యి ప్రిపేర్ చేసుకొని అయితే వచ్చేసాము. ఎందుకంటే మేము మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇక్కడే ఉందామని డిసైడ్ అయ్యి వచ్చామట. అంత బాగుంటుందండి ఇక్కడ, ప్లెజెంట్గా ఉంటుంది అన్నమాట. వాతావరణం కూడా చాలా చాలా బాగుందండి. అందుకని మీరు ఎవరైనా ఇలాగా కార్తీక మాసంలో ఇలాగ ఏమైనా ప్లాన్ చేసుకుందాం అనుకుంటే ఈ విధంగా ఫుడ్ అది పట్టుకొని వచ్చేయచ్చు. మేమైతే అక్కడ ఒక ప్లేస్లో ఫుడ్ అంతా పెట్టేసి దర్శనంకి అయితే వెళ్తున్నామండి. దర్శనానికి వెళ్తున్నప్పుడు దారిలో ఇలాగా అందరూ కొబ్బరికాయలు కొబ్బరి బొండాలు కడుతున్నారండి. ఇలాగా గ్రిల్స్లా ఉన్నాయి, వాటికి కడుతున్నారు అన్నమాట. ఎందుకనేది మాకు తెలియలేదు. పంతులు గారిని అడిగి ఆ విషయాలన్నీ లోపలికి వెళ్ళాక మీకు చెప్తాను. ఇదిగోండి ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది. మనకి గుడి కూడా ఆరెంజ్ కలర్లో ఉంటుందండి. ఇందాక చూసాం కదా కొబ్బరికాయలు కడుతున్నారు, దాని పేరు పూర్ణఫల దీక్ష అంటండి. దానికి సంబంధించినవన్నీ ఇక్కడ ఇలా రాసి పెట్టారన్నమాట. ఆ వివరాలన్నీ నేను దర్శనం చేసుకున్న తర్వాత మీకు చెప్తాను. ఇదిగోండి గుడిలోకి వచ్చేసాం కదా, అద్భుతం అంటాను చూసారండి, అలా ఉన్నారండి గణపతి స్వామి అయితే చాలా బాగున్నారు. కళ్ళు చెదిరిపోతున్నాయి అన్నమాట. ఇంకా దగ్గర నుంచి చూస్తే ఇంకా బాగుంటుంది, నేను దూరం నుంచి చూపిస్తున్నాను మీకు. స్వామివారికి కుడివైపున సీతారామ లక్ష్మణ కార్యసిద్ధి ఆంజనేయ స్వామి ఉంటారండి. ఎడమ వైపునైతే అనఘాదేవి సహిత దత్తాత్రేయులు ఉంటారన్నమాట. గుడికి అటు ఇటును చూసారా. మనకి ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే గర్భగుడిలోకి మనమే వెళ్ళి గరికతో స్వామివారిని పూజించుకోవచ్చు. ఇంకా తులాభారం కూడా ఉందండి ఇక్కడ. మొక్కుకున్న వాళ్ళు బెల్లం కానీ రైస్ కానీ తులాభారం ఇస్తారంట. ఇక్కడ గణపతికి ఇష్టమైన ఇరవై ఒక్క పత్రులు ఇలా ఉన్నాయండి. ఆ పత్రులు మనం తీసుకొని స్వామివారికి పూజ చేయొచ్చు అన్నమాట. ఇంకా ఏమేమి పత్రులు, ఇరవై ఒక్క పత్రులు ఏంటేటి ఆ వివరాలు అన్నీ కూడా ఇక్కడ ఇలాగా బోర్డులో రాసి పెట్టున్నారు. ఇక్కడ చూడండి, ఇక్కడ అన్నపూర్ణ అన్నపూర్ణ ఆలయం ఉందండి. ఇక్కడ అక్కడ అన్నదానం చేస్తారు అన్నమాట. దానికోసం మనం ఇలా రైస్ బ్యాగ్ ఇస్తారండి మనకి. ఫిఫ్టీ రూపీస్కి ఈ రైస్ బ్యాగ్ ఇస్తారు. ఇది మనం కొనుక్కొని ఆ రైస్ పెట్టున్నాయి కదా అందులో వేస్తే అది అన్నదానం చేస్తారంట. ఇంకా డబ్బుల రూపంలో కూడా ఇవ్వచ్చండి. ఇక్కడ బెల్లం అది కూడా అవైలబుల్గా ఉంది, ఇక్కడే అమ్ముతున్నారు. మనం అలా డైరెక్ట్గా కొనుక్కోవచ్చు అన్నమాట. ఇంకా ప్రతి నెల సంకష్టహర చతుర్థి నాడు ఇక్కడైతే విశిష్టగా పూజలు జరుగుతాయంటండి. ప్రతి ఆదివారం కూడా ఇక్కడ మనకి దత్తాత్రేయుల వారికి తైలాభిషేకం జరుగుతుందంట. ఇంకా హోమం అవుతుందంటండి. ఆదివారం ఆదివారం ఇక్కడ ఉచిత భోజనం కూడా పెడతారండి మధ్యాహ్నం.
ఉచిత భోజనాలు కూడా ఉంటాయంట. ఇదిగోండి మా దర్శనం కంప్లీట్ చేసుకుని బయటకు అయితే వచ్చేసాము. చూడండి, ఇక్కడ ఏ మూలను చూసినా గ్రీనరీ కనిపిస్తుందండి. ప్రకృతి అందాలన్నీ చాలా చక్కగా ఉంటాయండి. ఫ్లవర్స్ అని ఏవైనా చక్కగా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు అనమాట. మొక్కలు కూడా చాలా బాగా పెంచారండి. ఇది చూడడానికి మాత్రం చాలా చక్కగా ఉంది. ఇగో చూడండి, ఇలాగ దారి ఉంది కదా, గుడి చుట్టూ ఇలా ప్రదక్షిణలు చేయడానికి అలాగ చక్కగా దారి కూడా ఉందండి. ఇదంతా మాత్రం చాలా ఆర్గనైజ్డ్గా ఉందన్నమాట. ఇక్కడ చూడండి, కొండలు అలాగా తవ్వి వాటికి కలర్స్ వేశారు. ఇక్కడ కూడా గణపతి స్వరూపమేనండి. మనకి ఈ చుట్టుపక్కల ఎక్కడ చూసినా గణపతి స్వరూపాలు కనిపిస్తూ ఉంటాయన్నమాట. అదొకటి చాలా అద్భుతంగా ఉందండి. ఇరవై ఒక్క రకాల పత్రుల చెట్లన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ చాలా ఔషధ గుణాలు ఉన్న చెట్లు ఉన్నాయండి. ముఖ్యంగా ఈ బొట్లు పెట్టి ఉన్నాయి చూసారా, అది రుద్రాక్ష చెట్టు అండి. ఎవరైనా వచ్చినప్పుడు తప్పకుండా ఆ చెట్టుని దర్శించుకోండి. ఇగోండి, మాకు లోపల గుడిలో కూడా పంతులు గారు మాకు ఇలాగా గరిక ప్రసాదం ఇచ్చారన్నమాట. ఇది మనం ఇంటికి తీసుకుని వెళ్ళి దేవుడి మూలలో పెట్టుకోవచ్చు, లేదా బీరువాలో కూడా పెట్టుకోవచ్చు అంటండి. మనం డబ్బులు నగలు దాచుకుంటాం కదా, ఆ ప్లేస్లో కూడా ఈ గరికను పెట్టుకోవచ్చు అంటండి. చాలా మంచిగా ఉంటుందమ్మా, పెట్టుకోండి అని చెప్పారన్నమాట. నెక్స్ట్ ఈ పూర్ణఫల దీక్ష గురించి అయితే ఇప్పుడు చూద్దామండి. చూసారా ఎన్ని కొబ్బరి బొండాలో అన్నీ ఇలాగా గ్రిల్ లాంటిది ఏర్పాటు చేశారు. దానికి ఇలాగా వేలాడుతున్నాయండి. అవి దారం ఒక వైర్ లాంటిది కట్టి దానికి కడుతున్నారన్నమాట. ఈ వివరాలన్నీ పంతులు గారు అయితే చెప్పారండి. చూసారా, మనం ఏదైనా మనసులో ఒక సంకల్పం చేసుకొని ఉద్యోగమా, విద్య, వివాహమా, సంతానమా, అలా ఏది ఏ కోరిక మనకు ఉంది అనేది మనసులో తలుచుకొని స్వామివారికి చెప్తే మనకి సంకల్పం చేసి ఆ కొబ్బరి బొండం ఇస్తారంటండి. హండ్రెడ్ రూపీస్ ఫీజు అంట. ఆ కొబ్బరి బొండం ఇస్తారన్నమాట. అది మనం ఇలా కట్టాలండి. కరెక్ట్గా పద్దెనిమిది రోజుల తర్వాత మళ్ళీ వచ్చి మనం గుడిలో దర్శించుకోవాలి. చూసారా, నెంబర్ ఉంటుంది, డేట్ ఉంటుంది. అంటే మనం ఏ రోజు వెళ్ళామో ఆ రోజు నుంచి పద్దెనిమిది రోజులకి ఏ డేట్ అవుతుందో ఆ డేట్ రాసి అక్కడ పెడతారన్నమాట. ఎవరిది ఏ ఏ కొబ్బరి బొండం ఎవరిది అని గుర్తుగా నెంబరింగ్ ఇస్తారండి. ఇగోండి, వీళ్ళైతే సింహాచలం నుంచి వచ్చారంట. ఈ అబ్బాయి ఇలాగా ఇక్కడ కడుతున్నాడు అనమాట. అలా దూర దూరాల నుంచి కూడా వస్తున్నారండి. ఒకవేళ మనకి ఈ దీక్ష చేస్తున్నప్పుడు ఏదైనా ఆటంకాలు వచ్చి మైలులు అలాంటివి వస్తే ఆ మైలు తీరిపోయిన తర్వాత నుంచి మనకి మళ్ళీ ఈ నెంబరింగ్ స్టార్ట్ అయిపోతుందంటండి. అలా పద్దెనిమిది రోజులు కంప్లీట్ చేసుకోవాలంట. అది సంగతి. ఇలాగ ఈ విధంగా చేస్తే కోరిన కోరికలన్నీ చక్కగా తీరుతున్నాయండి అని అక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా మాకు చెప్పారండి. చాలా నమ్మకంగా ఉంటుందండి ఈ గుడి అయితే మాత్రం అని. ఈ పద్దెనిమిది రోజులు మనకి ఒక మంత్రం చెప్తారండి. ఆ మంత్రం రోజంతా జపిస్తూ ఉండాలంట. నెక్స్ట్ పద్దెనిమిది రోజుల తర్వాత వచ్చినప్పుడు ఈ కొబ్బరికాయ, ఈ కొబ్బరి బండు ఒలిచేసి కాయ తీసి దేవుడికి సమర్పించాలంటండి. అది ఈ పూర్ణఫల దీక్ష గురించి అయితే వివరాలు అయితే అది. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ అటు సైడ్ చూడండి, అటు సైడ్ వెళ్తే ఇంకొక అద్భుతం ఉందండి. అక్కడైతే రాశి ఫల నక్షత్రాలకు సంబంధించిన చెట్లన్నీ ఉన్నాయండి. ఆ విశేషాలన్నీ చూద్దాము రండి.
ఇగో చూసారా, ఈ సైడ్కి ఇలాగ కొండలన్నింటినీ చక్కగా తవ్వేసి దానికి అలా కలర్స్ అయ్యి వేశారంటే అక్కడ ఎక్కడ చూసినా మనకి ఏదో ఒక అద్భుతం కనిపిస్తూ ఉంటుంది అన్నమాట. ఆ విధంగా చెక్కారండి అన్నేను. ఇదిగోండి వీలైతే పెందుర్తి నుంచి వచ్చారంటండి. ఇంకా శ్రీకాకుళం నుంచి, విజయనగరం నుంచి, అలా చుట్టుపక్కల ప్రాంతాలు అన్నిటి దగ్గర నుంచి వస్తున్నారంటండి. ఎందుకంటే చెప్పాను కదా, ఈ చింతామణి గణపతి అనేది చాలా రేర్గా ఉంటాయంటండి ఈ గుడులు మాత్రం. ఓన్లీ కాశీలోని ఉజ్జయినిలో మాత్రమే ఉన్నాయంటే. నెక్స్ట్ మళ్ళీ మన ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఇలాగ అగనం వైజాగ్ దగ్గరలో ఉన్న అనకాపల్లి మండలంలోని సిరసపల్లిలో మాత్రమే ఉన్నదండి. ఇగో చూసారా, ఈ లోపలికి వెళ్తే ఇక్కడ ఒక వనంలా ఉందన్నమాట. ఇదేంటంటే రాశి నక్షత్రాల వనం అండి. ఏ ఏ ఏ రాశుల వారికి, ఏ నక్షత్రం వాళ్ళకి ఈ ఏ ఏ మొక్కను పూజించాలి, ఏ దేవతని పూజించాలి, ఇలాంటి డీటెయిల్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయండి. ఇగో ఇది చూడండి, స్టార్టింగ్లో ఇక్కడ హస్త నక్షత్రం వాళ్ళకి అడవి మామిడి చెట్టుని పూజించాలంటండి. మేమైతే సెప్టెంబర్ పదహారు రెండు వేల ఇరవై ఐదు వచ్చామండి, మొన్ననే వచ్చాము. ఏంటంటే మనకి ఇప్పుడు సమ్మర్ అయిపోయి మామిడి పళ్ళు సీజన్ అయిపోయింది కదండి, కానీ ఈ అడవి మామిడి మాత్రం ఇప్పుడు కాస్తుందండి. చూడండి, పూతా ఉంది ఒకవైపు, ఇంకా కాయలు కూడా ఉన్నాయి, కొంచెం పెద్ద సైజు కాయలు కూడా ఉన్నాయండి. ఇలాగా ఈ అడవి మామిడి అయితే ఈ ఈ సీజన్లో పూస్తాయేమో మరి. ఇలా అన్నీ ఉన్నాయండి. ఏ రాసుల వారికి ఏ ఏ చెట్టును పూజించాలి అనేది ఇక్కడికి వస్తే అన్నీ వివరంగా ఉంటాయన్నమాట. ఇదిగోండి చిత్తా వాళ్ళకి మారేడు చెట్టు. ఇదిగో చూసారా, ఇది మారేడు చెట్టు అన్నమాట. మనకి కొన్ని రకాల చెట్లు అసలు మనం ఎప్పుడు చూడను చూడనైనా చూడం కదండి. నాకైతే కొన్ని చెట్లు పేర్లు కూడా తెలియదు అన్నమాట. ఆ అధిదేవతలు అవన్నీ కూడా చాలా వివరంగా ఉన్నాయండి. ఇదేంటంటే మనకి అనకాపల్లి నుంచి అయితే మనకి పన్నెండు కిలోమీటర్లు వస్తుందండి. లేదు గాజువాక వైపు వైజాగ్ నుంచి వస్తున్న వాళ్ళకైతే ఒక ఇరవై రెండు కిలోమీటర్లు ఉంటుంది అన్నమాట. గాజువాక నుంచి అయితే ఒక పది కిలోమీటర్లు ఉంటుంది అంటండి. గాజువాక తర్వాత కూర్మన్నపాలెం, తర్వాత అగనంపూడి, తర్వాత మనకి లంకెలపాలెం వస్తుందండి. ఆ లంకెలపాలెం నుంచి ఒక టూ కిలోమీటర్స్లో ఈ గుడి అయితే ఉంటుందన్నమాట. చక్కగా ఇలాగా మంచి ఔషధ గుణాలు కలిగిన చెట్ల మధ్యలో తిరిగితే మనకి మంచి గాలిని పీల్చుకుంటే చాలా రిఫ్రెషింగ్గా అనిపించింది అనమాట. చాలా బాగున్నాయండి. ఒకసారి మాత్రం తప్పకుండా విజిట్ చేయాల్సిన ప్లేస్. నెక్స్ట్ ఇక్కడ చూసారా, సెంటర్లో అయితే మనకి నవగ్రహాలను పెట్టారండి. దీని చుట్టూ ఒకవేళ ప్రదక్షిణ చేయాలన్నా ఇలాగా చక్కగా అరేంజ్ చేసి ఉంచారన్నమాట. ఇవన్నీ నవగ్రహాలు. చూసారా, మనం అసలు తోటలోకి వచ్చాము, ఇక్కడ గార్డెన్లోకి వచ్చాము, ఏదైనా ఎండుటాకులు ఉన్నాయి, చెత్తలు ఉన్నాయి అనడానికి కూడా లేదండి. ఎక్కడ ఇక్కడ కూడా ఈవెన్ ఈ గార్డెన్ కూడా అంత నీట్గా మెయింటైన్ చేస్తున్నారంటే చాలా చక్కగా క్లీనింగ్ చేస్తున్నారండి. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా చాలా నీట్గా మెయింటెనెన్స్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా చూడడానికి అయితే చాలా బాగున్నాయని. లోపల ఇంకా వెళ్తే ఇంకా తోట ఉందండి, అక్కడ కూడా చాలా రకాల మొక్కలు పెంచుతున్నారు అన్నమాట. మన ఓపిక మాట తిరగడానికి చాలా చాలా అయితే బాగుంది. ఇగోండి ఇక్కడైతే శివుని విగ్రహం పెట్టారు. మనకి గుడి లోపల కూడా శివాలయం కూడా ఉందండి. ఇక చూడండి, సైడ్ నుంచి చూస్తే చింతామణి గణపతి వ్యూ ఇలా ఉంటదన్నమాట. ఇగో చూసారా, ఇక్కడ హోమం హోమం అది ఇక్కడ చేస్తారంటండి. ప్రతి ఆదివారం కూడా ఇక్కడ దత్తాత్రేయునికి తైలాభిషేకం చేసి ఇక్కడ హోమం అయితే చేస్తారంట. చూడండి, స్వామివారి లోపల కూడా ఇలానే ఉంటారు. ఇక్కడ హోమం దగ్గర కూడా ఇలా పెట్టారన్నమాట. లోపల విగ్రహం అండి చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇంకా మనకి ఆ చెవులకి తొండంకి కూడా వజ్రాలతో పొడిగిన మనులతో ఉన్న తొడుగు పెట్టారండి. అది చూడడానికైతే ఇంకా చాలా బాగుందన్నమాట. అసలు రెండు కళ్ళు సరిపోలేదు, ఆ లైటింగ్లో కళ్ళు చెదిరిపోయాయి అన్నమాట. ఒకసారి తప్పకుండా విజిట్ చేయండి, మీ కోరికలన్నీ తీర్చుకోండి. నెక్స్ట్ ఏంటంటే ఇగోండి, ఇది అన్నపూర్ణ మందిరం ఒకటి ఉందండి. భోజనాలు అవి పెడతారు కదా సండేస్ అలాగమాట. ఇక్కడ వెనక వంటశాల ఉంది, వాటర్ ఫెసిలిటీ ఉంది. సో మనకి చక్కగా అన్ని ఏ రకమైన ఇబ్బంది లేదండి. పార్కింగ్ దగ్గర నుంచి వాటర్ ఫెసిలిటీ దగ్గర వరకు అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి ఇక్కడ. ఇంకా చూడండి, ఇక్కడ పెద్ద సభా ప్రాంగణం ఉందండి. స్వామీజీ వచ్చినప్పుడు, సచ్చిదానంద స్వామి వారు అలా వచ్చినప్పుడు ఇక్కడ అన్ని కార్యక్రమాలు అయ్యి జరుగుతాయి అంటే చాలా విశాలంగా పెద్ద ఏరియా ఉంది. ఇంకా కళ్యాణ మండపం కూడా ఉందండి. పెళ్ళిళ్ళకి వాటికి కూడా మనం ఇక్కడ చేసుకోవచ్చు అన్నమాట. అదండి సంగతి. మేమైతే ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇక్కడ చాలా బాగా ఎంజాయ్ చేసి ఇంకా సాయంత్రం నాలుగు గంటలకైతే రిటర్న్ అయిపోయాము. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే అండి, ఎంట్రీకి కానీ పార్కింగ్కి కానీ పూజకి కానీ ఎటువంటి డబ్బులు అయితే లేవండి, అన్నీ ఫ్రీ మాట. అదండి సంగతి. Thank you for watching.